అసలు అది ఆయన ఏమనుకుంటున్నాడో కానీ స్ప్రేను చేతుల్లో పెట్టి చేయమని చెప్పి ఇద్దరు ప్రోత్సహించినట్టుగా కనపడతా ఉంది. ఒకరు ఎన్జిఓ ప్రెసిడెంట్ అశోక్, అదే రకంగా ఇంకొకరు కిరణ్ కుమార్ రెడ్డి. అశోక్ బాబు గారు పార్లమెంటులో అసెంబ్లీలో ఎట్లా వ్యవహరించారో ఆయన స్క్రిప్ట్ రాస్తాడు బయట, వాళ్ళ చేతికిస్తే వాళ్ళు అక్కడ చేసే పరిస్థితికి ఈరోజు మన రాష్ట్రము, మన ప్రజాస్వామ్యము, మన ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చారంటే ఇంతకంటే సిగ్గు చేటు ఇంకొకటి లేదు. ఈయన ఏమన్నా ఈ లాస్ట్లో లాస్ట్ బంతి అంటున్నాడు మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు. పెప్పర్ గ్యాస్ అనేది ఒక బంతి అయితే లాస్ట్ బంతి నాకు అనుమానం వచ్చింది, జాగ్రత్తగా ఉండాలి అందరూ. నరువు గ్యాస్ అని ఒకటి దొరుకుతుంది, అది దాన్ని ఇడిస్తే ఢిల్లీ అంతా పోతుంది. అదేమన్నా ఇడిసాలా లాస్ట్ బాలా నాకు అర్థం కావడం లేదు, జాగ్రత్తగా ఉండాలా. సిగ్గు లేదేవాయా వీళ్లకు, నాశనం చేసి పెట్టారు, వ్యవస్థనే నాశనం చేసి పెట్టారు కదయ్యా వీళ్ళు. ఇటువంటి దుర్మార్గులను, రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నటువంటి వీళ్ళని ఎన్నుకోవడమే అత్యంత దురదృష్టకరం.